హలో అండి, అందరికీ నమస్కారం. రేపే కదండి శివరాత్రి. అసలు శివరాత్రి అంటే ఏమిటి, అలాగే శివరాత్రి పూజా విధానం ఎలా చేయాలి అన్న విషయాలను ఇప్పుడు తెలుసుకుందామండి. వేదాలు ఇతిహాస పురాణాలలో ముఖ్యమైనవి. ఋగ్వేదం చాలా గొప్పది. ఇందులో ఉన్నటువంటి రుద్రము ఇంకా గొప్పది. పంచాక్షరిలోని శివ అనే రెండు అక్షరాలు మరీ గొప్పవి. శివ అంటే మంగళకరమని అర్థం. పరమ మంగళకరమైనది శివస్వరూపం. ఆ పరమశివుని అనుగ్రహం పొందటానికి మనం జరుపుకునే ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. పురాణాలలో చెప్పినటువంటి ఈ మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి నాడు జరుపుకుంటామన్నమాట. శివరాత్రికి లింగోద్భవ కాలమని కూడా పేరు. ఆ రోజు అర్ధరాత్రి జ్యోతిర్మయమైన ఒక మహాలింగంగా శివుడు ఆవిర్భవించాడు. పరమేశ్వరుడు లోకానికి తన స్వరూప దర్శనం చేయించి జగతంతా దేదీప్యమానం చేసిన ఆ సమయంలో మనం నిద్రపోవటంలో అర్థం లేదు. అందుకే మహాశివరాత్రి జాగరణకు అంత ప్రాధాన్యం. ఆ రోజు అభిషేకాదులతో శివుని పూజించి ఉపవాసముండి రోజంతా శివనామ స్మరణతో గడపడంలోని ఉద్దేశం మన తనువును మనసును కూడా శివార్పితం శివాంకితం చేయటానికే. శివమంటే జ్ఞానమే. జన్మ పరంపర శృంఖలాలను తెంచి నిత్యానంద ప్రదమైన మోక్షాన్ని అందించే శక్తి అజ్ఞానానికే ఉంది. శివరాత్రి నాడు 14 లోకాలలోని పుణ్యతీర్థాలు బిల్వమూలంలో ఉంటాయని, మహాశివరాత్రి నాడు ఉపవసించి ఒక్క బిల్వమైన శివార్పణ చేసి తరించమని శాస్త్రం చెబుతుంది. కనీసం జన్మకొక శివరాత్రి అయినా చేయమని పెద్దలు చెబుతూ ఉంటారు. సమస్త ప్రాణికోటిలో సూక్ష్మ జ్యోతి రూపంలో ఉండే శివుడు భూమిపై పార్థివలింగంగా అర్చింపబడుతూ ఉంటాడు. శివరాత్రి నాడు ఫలం కానీ ఒక తోటకూర కట్ట అయినా సరే శివార్పణం అని దానం చేయటం ముక్తిదాయకం. కలిగిన వారు అయితే వారి శక్తి అనుసారం బంగారం కానీ వెండి కానీ కుందులతో ఆవునేతి దీపం వెలిగించి ఓ పండితుడికి సమర్పిస్తే అజ్ఞానాంధకరం నశిస్తుందని పెద్దల వాక్కు. శివరాత్రి నాడు ఉపవసించి త్రికరణ శుద్ధిగా శివుని ఆరాధిస్తే ఒక సంవత్సర కాలం నిత్యం శివార్చన చేసిన ఫలం కలుగుతుందని సాక్షాత్తు శంకరుడు బ్రహ్మదేవునికి చెప్పినట్లు పెద్దల వాక్కు. మరి మీరందరూ కూడా శివరాత్రికి శివుని ఆరాధిస్తూ ఆ పరమశివుని కృపా కటాక్షాలు మీపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. Thank you for watching.